హాయ్ హలో ఫ్రెండ్స్, పిఠాపురంలో జనసేన సంబరాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయండి. ఇక ఈరోజు మా పిఠాపురం రాజావారి కోటలో ఉన్న కోటసత్తెమ్మ తల్లి గుడిలో భారీగా అన్నదానం నిర్వహించడం జరిగింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు అన్నదానం చేయడం ఇక్కడ విధిగా జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది దాతలు, ప్రముఖులు ముందుండి నడిపిస్తున్నారు. అలాగే ఈరోజు కూడా జనసేన సైనికులు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని అందించారు.
భక్త మహాశయులకు మనవి. శ్రీ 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 కోటసత్తెమ్మ తల్లి మరి పిఠాపురంలో వెలసి ఉన్న కోటసత్తెమ్మ తల్లి ప్రతి శుక్రవారం మరి భక్తులు ఇచ్చిన మరి సహాయ సహకారాలతోటి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ శుక్రవారం స్పెషల్ ఏంటంటే మరి janasena party గెలిచిన సందర్భంగా, అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసి అత్యధికమైన మెజార్టీతోటి గెలిచిన సందర్భంగా ఈ శుక్రవారం మరి స్వచ్ఛందంగా janasena party అభిమానం అంటే పవన్ కళ్యాణ్ మీద అభిమానం చేత సత్యవేణి అలాగే భగవాను వీళ్ళిద్దరూ సహాయ సహకారాలతోటి ఈ శుక్రవారం మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మరి యొక్క అన్నదాన కార్యక్రమాలు మరి వచ్చి భక్తులు మరి ఆ యొక్క అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి janasena party మరి మన పిఠాపురం నియోజకవర్గంలో మరి గెలిచిన సందర్భంగా ఎంతో మన పిఠాపురాన్ని మరి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.